న్యూ ఇయర్స్ ఈవ్ సందర్భంగా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో swiggy, zomato, blikit, zepto వంటి సంస్థల్లో పనిచేస్తున్న గిగ్ వర్కర్లు సమ్మె చేపట్టారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం.
అసలు సమ్మెకు ప్రధాన కారణాలేంటి? గిగ్ వర్కర్లు తమ డిమాండ్ల సాధన కోసం ఈ సమ్మెకు పిలుపునిచ్చారు. ప్రధానంగా Telangana Gig and Platform Workers Union T G P W U మరియు ఇతర జాతీయ యూనియన్లు ఈ నిరసనలకు నాయకత్వం వహించాయి. blikit, zepto వంటి క్విక్ కామర్స్ యాప్స్ ప్రవేశపెట్టిన టెన్ మినిట్ డెలివరీ మోడల్ తమ ప్రాణాలకు ముప్పు కలిగిస్తోందని వర్కర్లు ఆందోళన వ్యక్తం చేశారు.
వేగంగా డెలివరీ చేసే క్రమంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనిని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. పెరుగుతున్న ఇంధన ధరలు, నిత్యావసరాల ధరలకు అనుగుణంగా తమకు వచ్చే ఆదాయం సరిపోవడం లేదని వర్కర్లు వాపోయారు. గతంలో ఉన్న పాత పేఅవుట్ పద్ధతిని మళ్లీ తీసుకురావాలని, కనీస నెలవారీ వేతనం సుమారు నలభై వేలు ఉండాలని కోరారు.
తమకు ఆరోగ్య బీమా, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ మరియు పీఎఫ్ వంటి సామాజిక భద్రతా సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కంపెనీలు తమ ఐడీలను శాశ్వతంగా బ్లాక్ చేస్తున్నాయని, దీనివల్ల తమ ఉపాధి పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాకుండా మనుషుల ద్వారా సమస్యలను పరిష్కరించాలని కోరారు.
హైదరాబాద్ వంటి నగరాల్లో సమ్మె ప్రభావం కనిపించినా దేశవ్యాప్తంగా దీని ప్రభావం మిశ్రమంగా ఉంది. సమ్మెను నివారించడానికి swiggy, zomato వంటి సంస్థలు న్యూ ఇయర్ రోజున డెలివరీ బాయ్స్కు భారీ ఇన్సెంటివ్స్ ప్రకటించాయి. ఒక్కో ఆర్డర్కు ఎక్కువ డబ్బు ఇవ్వడం లేదా రోజుకు ఐదు వేల నుంచి పదివేల వరకు సంపాదించే అవకాశం కల్పించడంతో చాలా మంది వర్కర్లు విధుల్లో చేరారు. సమ్మె పిలుపు ఉన్నప్పటికీ డిసెంబర్ ముప్పై ఒకటిన తమ ప్లాట్ఫామ్లలో రికార్డు స్థాయిలో ఆర్డర్లు వచ్చాయని zomato సీఈఓ దీపిందర్ గోయల్ ప్రకటించారు.
తెలంగాణకు చెందిన యూనియన్ నాయకుడు షేక్ సలాహుద్దీన్ నేతృత్వంలో ఈ పోరాటం ఇంకా కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వం గిగ్ వర్కర్ల కోసం సామాజిక భద్రతా నియమావళిని, కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ, రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాటికి అమలు చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ వంటి ప్రతిపక్షాలు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చాలా ఆలస్యమని విమర్శిస్తున్నాయి.
న్యూ ఇయర్ రోజున ఆర్డర్ చేయవద్దని, ఇంట్లోనే వండుకుందామని boycott Zomato, hashtag support gig workers వంటి హ్యాష్ట్యాగ్లు ట్విట్టర్, ఎక్స్లో ట్రెండ్ అయ్యాయి. సోషల్ మీడియాలో మద్దతు కనిపిస్తున్నప్పటికీ ప్రజల ప్రవర్తన మాత్రం వేరుగా ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటిన సోషల్ మీడియాలో సమ్మెకు మద్దతు లభించినా వాస్తవానికి swiggy, జొమాటోలలో రికార్డు స్థాయిలో ఆర్డర్లు వచ్చాయి. దీన్ని బట్టి ఆన్లైన్లో సానుభూతి చూపించినా ప్రజలు ఫుడ్ ఆర్డర్ చేయడం మాత్రం ఆపలేదని అర్థమవుతోంది. రెడిట్ వంటి వేదికలపై టిప్స్ ఇవ్వడంపై చర్చ జరిగింది. కంపెనీలు తక్కువ జీతాలిస్తుంటే ఆ భారం కస్టమర్లు టిప్స్ రూపంలో ఎందుకు భరించాలి అని కొందరు ప్రశ్నించగా, మనమిచ్చే టిప్ మాత్రమే వారికి ఆధారమని మరికొందరు వాదించారు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి కొత్త లేబర్ చట్టాలను అమలు చేయాలని యోచిస్తోంది. దీని ప్రకారం గిగ్ వర్కర్లకు కొన్ని ప్రయోజనాలు దక్కుతాయి.
తొంభై రోజుల నిబంధన, అంటే నైంటీ డే రూల్. ఏ గిగ్ వర్కర్ అయినా ప్రభుత్వ ప్రయోజనాలు, అంటే బీమా, పెన్షన్ పొందాలంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక కంపెనీలో కనీసం తొంభై రోజులు పనిచేసి ఉండాలి. ఒకవేళ వేర్వేరు కంపెనీల్లో, ఉదాహరణకి ఉదయం swiggy, సాయంత్రం zomato లా పనిచేస్తే మొత్తం కలిపి నూట ఇరవై రోజులు పనిచేసి ఉండాలి. తరువాత యూనివర్సల్ అకౌంట్ నంబర్. ప్రతి గిగ్ వర్కర్కు ఒక పీఎఫ్ నంబర్ లాగా ఒక యూఏఎన్ నంబర్ ఇస్తారు. ఈ నంబర్ ద్వారా మీరు ఏ కంపెనీలో పనిచేసినా మీ సర్వీస్ రికార్డ్ అవుతుంది. ఇన్సూరెన్స్. ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య బీమా, ప్రమాద బీమా మరియు ప్రసూతి ప్రయోజనాలు, అంటే మహిళా వర్కర్లకు కల్పించాలని ప్రతిపాదించారు.
కేంద్రం కంటే ముందుగానే తెలంగాణ ప్రభుత్వం గిగ్ వర్కర్ల కోసం ఒక ప్రత్యేక బిల్లును సిద్ధం చేసింది. రెండు వేల ఇరవై ఐదు చివర్లో దీనికి కేబినెట్ ఆమోదం లభించింది. ఆటో డ్రైవర్లు లేదా నిర్మాణ కార్మికులకున్నట్లుగానే గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేకంగా ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తారు. ఇందులో ప్రభుత్వం, కంపెనీలు మరియు వర్కర్ల ప్రతినిధులు సభ్యులుగా ఉంటారు. ప్రతి ఆర్డర్ మీద లేదా వర్కర్ సంపాదన మీద కంపెనీలు వన్ పర్సెంట్ నుండి టూ పర్సెంట్ వరకు సెస్ రూపంలో ప్రభుత్వానికి చెల్లించాలి. ఈ డబ్బును వర్కర్ల సంక్షేమం కోసం వాడతారు. కంపెనీలు కారణం లేకుండా ఐడీ బ్లాక్ చేస్తే వర్కర్లు నేరుగా ఈ బోర్డుకు ఫిర్యాదు చేయవచ్చు. కంపెనీలు తమ ఇష్టానుసారం వర్కర్లను తొలగించడానికి వీల్లేదు.
దీనివల్ల ప్రమాదాలు జరిగినప్పుడు వర్కర్లకు ఆర్థిక సాయం అందుతుంది. గిగ్ వర్క్ అనేది కేవలం పార్ట్ టైం కాకుండా ఒక గుర్తింపు పొందిన ఉద్యోగంలా మారుతుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.